ఇప్పుడు మనతో బీసీ ము శక్తి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పిట్ల నాగేష్ ముదిరాజ్ గారు మనతో ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అన్నతో. మరి అన్న, ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి అనే ప్రకటన అయితే మోడీ గారు చేశారు, మరి దానిపైన మీ స్పందన ఏమంటారు మరి?
ముందుగా ఈ తెలంగాణలో ఉన్న అన్ని వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎక్కువ శాతం ఉంటాం మేము. ఈ ఎక్కువ శాతం ఉన్నోళ్ళం కూడా ఎప్పటి నుంచి అయితే రాజ్యాధికారం ఉందో అది అనేది నిజాం పాలన ఉండే, దాని తర్వాత దొరల పాలన ఉండే, తర్వాత మనకు ఇప్పుడు అన్ని దాంట్లో కూడా ఒక వెల్మాసు, రెడ్డిస్ అని అగ్రకులాల వాళ్ళే ఉన్నారు. వాళ్ళది అనేది ఒక పర్సంటేజ్ అనేది చాలా తక్కువ. వాళ్ళు అనేది మొత్తం తెలంగాణలో మొత్తం ఊర్లలో గ్రామాలలో కూడా ఎక్కువ శాతము ఉన్న జనాభా అంతా బీసీలతో కలిసే ఉంటారు, కానీ అగ్రకులాలతో కలిసి ఉండరు. కావున వాళ్ళ కష్ట సుఖాలైనా కానీ వాళ్ళ బాధలైనా కానీ బీసీలకే ఎక్కువ తెలుసు. బీసీలకి ఎక్కువ తెలుసు కాబట్టి బీసీలు రాజ్యాధికారంకి వస్తేనే మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు న్యాయం జరుగుతుంది అనేసి ఎప్పటి నుంచో మేము పోరాడుతున్నాం. కానీ ఆ శక్తిని అగ్రకులాలు మాత్రమే దాన్ని తీసుకోవడంతో మాకు న్యాయం జరుగుతలేదు. కాబట్టి ఎప్పటి నుంచో మేము బీసీ సీఎం అయితేనే దీనికి కరెక్ట్ అనేసి మేము ఎన్నో ధర్నాలు, ఎన్నో స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. దీన్ని ఏదైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో తను ఎన్నో ఆలోచించి ఈ వర్గాలన్నీ కూడా బాగుండాలనేసి దేశవ్యాప్తంగా అయితే ఫస్ట్ మనం తెలంగాణలో ఇమీడియట్గా ప్రకటిద్దామని చెప్పి వాళ్ళు ఆలోచించి బీసీ ముఖ్యమంత్రి అని ప్రకటించడం జరిగింది. దీన్ని మేము ఒక పండవాత్రం కింద మేము భావించి ఇప్పుడు దాన్ని మేము యావత్ తెలంగాణలో ఉన్న బీసీలు అందరం కలిసి దీన్ని ఏకగ్రీవంగా యాక్సెప్ట్ చేస్తూ యాక్సెప్ట్ చేస్తూ యావత్ తెలంగాణలో ఉన్న బీసీలు, ఎస్టీలు అందరూ కూడా మొత్తం బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి బీజేపీకి మీరు అందరూ అందరూ అభ్యర్థులను గెలిపిస్తే మనకు బీసీ ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి కావున అందరూ బీసీలు అందరూ కూడా ఈ మన బీసీ ముఖ్యమంత్రి బీసీ బీజేపీ గవర్నమెంట్ని ఓటేసి గెలిపించాలని నేను కోరుతున్నాను.
ఓకే అన్న, ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీలు కాకుండా అగ్రకులాల వారు కూడా ఉన్నారు కదా, మరి వారు ఓటేయకుండా ఎలా గెలుస్తారు అనుకోవచ్చు మరి?
అవును, వాళ్ళు ఏది అంటలేను కదా నేను, వాళ్ళు కూడా ఓటేయాలి దీనికి. ఇప్పుడు ఏదైతే బీసీ ముఖ్యమంత్రి ప్రకటించారు కాబట్టి ఓసీ బీసీ అందరం కూడా ఇన్ని రోజులు మేము ఇన్ని రోజులు మేము బీసీ ఎస్టీలో మేము ఓట్లు వేస్తేనే కదా ఇప్పుడు అగ్రకులాల నాయకులు వచ్చారు కాబట్టి ఇన్ని రోజులు నడిపించారు కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని మాకు ఛాన్స్ ఇవ్వండి, మాకు కూడా మద్దతు వాళ్ళకి, మాకు కూడా ఈ దీన్ని యాక్సెప్ట్ చేస్తే మిమ్మల్ని కూడా మేము ఎక్కడైతే నిలబడతారో మేము గెలిపించుకుంటాం. ఈ పార్టీ అన్నది కాబట్టి ఈ మాట ఈ పార్టీ ఎక్కువ సీట్లు కూడా ఇచ్చింది కదా, ఈ పార్టీ మనకు బీసీలకు ఎక్కువ సీట్లు ఇచ్చింది కాబట్టి మనకు ఎస్సీలకు మన ఓసీలకు కూడా సీట్లు ఇచ్చింది కాబట్టి వాళ్ళని కూడా గెలిపించుకుంటాం, ఎందుకంటే ఆ పార్టీ ఇచ్చింది కాబట్టి.
ఓకే, నిన్న మోదీ గారు వచ్చారు కాబట్టి ఒక ప్రకటన చేశారంటున్నారు, మరి తెలంగాణలో ఎన్నికలు కూడా దగ్గర వస్తున్నాయి, గ్రాఫ్ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు మరి?
ఇప్పుడు ఏ ఏ ఏ శాతం అయితే ఎక్కువ ఓట్లు ఉన్నాయో వాళ్ళ గురించి ఆలోచించింది కాబట్టి ఇప్పుడు ఆ శాతం ఉన్న ఓట్లు అందరూ కూడా ఆలోచనలో పడ్డారు. ఆలోచనలో పడి ఇప్పుడు మొత్తం గ్రాఫ్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది, బీసీ వాదంకి వెళ్ళిపోతుంది.